మారుతున్న కాలంతో పాటే వ్యవసాయ తీరుతెన్నులు మారుతున్నాయి. విద్యావంతులు వ్యవసాయం వైపు ఆసక్తి చూపిస్తూ ఉండటంతో ఆధునిక సేద్యపు విధానాలతో పాటు ఆర్థిక అభివృద్ధికి తోడ్పడే పంటల సాగు విస్తృతమవుతోంది. సమీకృత సేద్యంతో పాటు పాడి రంగం, కోళ్ల పెంపకం ఇలా వ్యవసాయంతో పాటు వ్యవసాయ అనుబంధ రంగాల్లోనూ అడుగులు వేస్తున్నారు యువకులు. అయితే కొంతమంది తక్కువ పెట్టుబడితో దీర్ఘకాలంలో అధిక లాభాలను అందించిపెట్టే పంటల సాగుకు ఆసక్తి చూపిస్తున్నారు. అలాంటి పంటల్లో మలబారు వేప ఒకటి. మలబారు వేపను పొలంలోనే మిగతా పంటలతో పాటుగాను పెంచుకోవచ్చు. కాబట్టి దీనికి పెద్దగా భూమి అవసరం కూడా ఉండదు. ప్రత్యేకంగా పెంచాలనుకునేవారు భూమిని కౌలుకు తీసుకొని పెంచుకోవచ్చు. మలబారు వేప లేదా మెలియా దూబియా అని పిలిచే చెట్టు మెలియాసి బొటానికల్ కుటుంబం నుంచి ఉద్భవించింది. మలబార్ వేప యూకలిప్టస్ మాదిరిగానే వేగంగా పెరుగుతుంది. మొక్కలు నాటిన 2 ఏళ్లలోనే 40 అడుగుల ఎత్తు వరకు పెరుగుతాయి. కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ రాష్ట్రాల రైతులు ఈ చెట్లను పెద్ద ఎత్తున సాగు చేస్తున్నారు. మలబారు వేప చెట్టు సాధారణ వేప చెట్టుకు కొద్దిగా భిన్నంగా ఉంటుంది. దీనిని అన్ని రకాల నేలల్లో సులభతరంగా సాగు చేసుకోవచ్చు. దీనికోసం ఎక్కువ నీరు అవసరం లేదు. తక్కువ నీటిలో బాగా పెరుగుతాయి. మార్చి లేదా ఏప్రిల్ నెలల్లో విత్తనాలను విత్తటం వల్ల మంచి ఫలితాలను పొందవచ్చు. అన్ని రకాల నేలల్లో మలబారు వేప పెరుగుతుంది. 4 ఎకరాల భూమిలో కనీసం 5,000 మలబారు వేప మొక్కలను నాటుకోవచ్చు. పొలం గట్లపైన 2,000 మొక్కలను, పొలం లోపల 3,000 మొక్కలను నాటుకోవచ్చు. 5 సంవత్సరాల వ్యవధిలోనే మలబార్ వేప చెట్లు పెరిగి పెద్దయి విలువైన కలపగా మారుతుంది. ఈ చెట్లకు చెదపురుగుల పీడ ఉండదు. మార్కెట్లో గిరాకీ ఎక్కువ. మలబార్ వేప కలప ప్లైవుడ్ పరిశ్రమల్లో విరివిగా వాడుతుంటారు. మొక్కలు నాటిన 5 నుంచి 8 ఏళ్లలో కలపను అమ్మవచ్చు. 4 ఎకరాల్లో సాగు చేయటం వల్ల ఎంత లేదన్నా 50 లక్షల రూపాయల వరకు సులభంగా సంపాదించవచ్చు. ఒక్క చెట్టు 1.5 నుంచి 2 టన్నుల వరకు బరువుంటుంది. మార్కెట్లో ఈ కలప క్వింటాలుకు కనీసం 500 రూపాయల వరకు దక్కుతుంది. అంటే ఒక్క మొక్కను 6,000కు విక్రయించినా రైతులు సులువుగా లక్షల రూపాయలను ఆర్జించవచ్చు. ఇదంతా ప్రస్తుతం ఉన్న మార్కెట్ అనుగుణంగా తెలిపింది. రైతులు నిపుణుల సలహా తీసుకుని మెలకువలు పాటించి సాగు చేపట్టాలని సూచన.